అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము ఆటవెలది గురించి నేర్చుకుందాం. ఆటవెలది ఉపజాతి పద్యం. ఆటవెలది లక్షణాలు. ఇందులో 4 పాదాలు ఉంటాయి. ఒక్కొక్క పాదంలో 5 గణాలు ఉంటాయి. 1, 2, 3, 4, 5 గణాలు. ఇవి గణాలు అంటారు. 1 3 అంటే 1 3 పాదాలలో 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు ఉంటాయి. 1 3 పాదాలు అన్నాడు. ఇవి చూడండి, ఒకటో పాదం. ఒకటో పాదంలో ఏమున్నాయి? 3 సూర్యగణాలు అన్నాడు, 2 ఇంద్రగణాలు. సూర్యగణాలు అంటే ఏం చెప్పాను నేను? గలము లేదా హగనం, నగనం. ఇక్కడ ఏమొచ్చింది? గల. చూడండి, సూర్యగణం, నగనం, సూర్యగణం, మళ్ళీ గల వచ్చింది, సూర్యగణం. అర్థమైందా? 3 సూర్యగణాలు అన్నాడు, 2 ఇంద్రగణాలు అన్నాడు. రగనం చూడండి, రగనం, ఇంద్రగణం. మీకు అర్థం కావాలని రాశాను నేను. భగనం, ఇంద్రగణం. అర్థమైంది అనుకుంటాను. 5, 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు, మొత్తం 5 గణాలు వస్తాయి దీంట్లో. వచ్చాయి కదా, అర్థమైంది అనుకుంటాను. తర్వాత 2 4 పాదాలలో 5 సూర్యగణాలు ఉంటాయి. 2 మరియు 4 పాదాలలో 5 సూర్యగణాలు ఉంటాయి. సూర్యగణాలు ఏంటి మనకి? గలం, నగనం. ఏమన్నాడు వాడు? 2 4 పాదాలు. చూద్దాం రెండో పాదం. ఇదిగో చూడండి, రెండో పాదంలో గల అంటే సూర్యగణం. ఏమన్నాడు? 2 4 పాదాల్లో 5 సూర్యగణాలే ఉంటాయి. 5 సూర్యగణాలు వచ్చాయా రాలేదా? రెండవ పాదం ఇది. గల అంటే సూర్యగణం. అర్థమైంది అనుకుంటాను. ఇంకొకటి మళ్ళీ గలానే వచ్చింది. మళ్ళీ గల జీవకోటి అంటే గల వచ్చింది. గల అంటే 5 సూర్యగణాలే వచ్చాయి. నగనం కూడా రావచ్చు, కానీ మనకి ఇక్కడ అన్ని గలలే వచ్చాయి దీంట్లో ఈ పద్యంలో. అంటే ఏమన్నాడు? 2 4 పాదాల్లో 5 సూర్యగణాలు ఉంటాయి. 1 3 పాదాల్లో 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు వరుసగా వస్తాయి. ఇక్కడ మనం ఏం చేసాము? ఒకటో పాదం చూసుకున్నాం. మూడో పాదం చూద్దాం. మూడో పాదాల్లో ఏమన్నాడు? 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు. చూద్దాం, 3 సూర్యగణాలు వచ్చాయా? చూడండి, గల అంటే సూర్యగణం, నగనం అంటే సూర్యగణం, గల అంటే సూర్యగణం వచ్చింది కదా. ఇది సల, రగనం, ఇంద్రగణాలు. 2 ఇంద్రగణాలు, 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు. అంటే ఒకటో పాదంలో, మూడో పాదంలో 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు. అర్థమైంది అనుకుంటాను. తర్వాత ఏమన్నాడు?
నాలుగవ చూద్దాం. 1 4 గణాల మొదటి అక్షరాలకు యతి చెల్లుతుంది. 1 4 గణాల మొదటి అక్షరం, 1 గణం, ఇది గణం మొదటి అక్షరం. తర్వాత ఏమన్నాడు? 4 గణాల మొదటి అక్షరం, 1 యతి చెల్లుతుంది. 1 4 గణాలు, ఒకటో గణం 1 2 3 4. ఇగో ఇక్కడ ఉంది చూడండి, వా వచ్చింది. ఆలో ఆకు వా. ఇందులో యతి స్థానం కుదరనప్పుడు ప్రాసయతి చేయవచ్చు. తర్వాత ప్రాస నియమం లేదు, ఈ పద్యానికి ప్రాస నియమం అంటూ ఉండదు. మళ్ళీ ఒకసారి గణాలు చదువుతాను చూడండి. ఇందులో 4 పాదాలు ఉంటాయి. ఒక్కొక్క పాదంలో 5 గణాలు ఉంటాయి. 1 2 3 4 5, 1 2 3 4 5, 1 2 3 4 5, 1 2 3 4 5. ఒక్కొక్క పాదంలో 5 గణాలు. అయితే ఏమన్నాడు? 1 3 పాదాలలో 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు. ఒకటో పాదంలో గల నగనం గల 3 సూర్యగణాలు, రగనం భగనం ఇంద్రగణం 2 ఇంద్రగణాలు. తర్వాత ఏమన్నాడు? మూడో పాదంలో కూడా మనకేమొచ్చాయి? ఇది మూడో పాదం కదా. గల నగనం గల 3 సూర్యగణాలు, నల రగనం 2 ఇంద్రగణాలు. అర్థమైంది అనుకుంటాను ఇప్పుడు. తర్వాత 2 4 పాదాలలో 5 సూర్యగణాలు ఉంటాయి. రెండవ పాదం చూడండి, గల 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 అన్ని గలలే వచ్చాయి, అన్ని సూర్యగణాలు. ఇక్కడ రాశాను నేను సూర్యగణాలు. తర్వాత నాలుగో పాదంలో చూద్దాం. నాలుగో పదంలో గల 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 సేమ్ మళ్ళీ చూడండి, కాకి 1 2 3 4, నాలుగో గణంలోని మొదటి అక్షరం. 1 2 3 4, నాలుగో గణంలో మొదటి అక్షరం కు కు. తర్వాత ఇక్కడ కూడా కుకి కూని, ఆకి ఆ. ఇగో ఈ విధంగా ఆటవెలది పద్య లక్షణాలు ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.